స్విట్జర్లాండ్లో చిన్న యంత్రంలా కొత్తగా రూపొందించిన ఆత్మహత్యా పేటిక సాయంతో ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అతనికి సహకరించారన్న అనుమానంతో కొందరిని అరెస్ట్ చేసి క్రిమినల్ కేసు నమోదు చేసినట్లు దక్షిణ స్విట్జర్లాండ్ పోలీసులు మంగళవారం తెలిపారు. మరొకరి సాయంతో జీవితాన్ని చాలించేందుకు ఉపయోగించే ఈ పేటికను సార్కో సూసైడ్ క్యాప్సిల్ అంటారు. గతంలో ఎవరూ దీన్ని ఉపయోగించలేదు. ఒక మనిషి పట్టేలా పడక ఉన్న ఈ పేటిక లోపలికి వెళ్లి మీట నొక్కితే అందులోకి నైట్రోజన్ వాయువు విడుదలవుతుంది. లోపల నిద్రపోతున్న వ్యక్తి కొన్ని నిమిషాల్లో ఊపిరాడక మరణిస్తాడు. మేరీ షాజన్ అటవీ ప్రాంతంలోని ఒక ఇంట్లో కొందరి సాయంతో సార్కో ద్వారా సోమవారం ఆత్మహత్య జరిగినట్లందిన సమాచారంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఆత్మహత్యకు ప్రేరేపించారన్న అనుమానంతో పలువురిని అరెస్ట్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేశారు.